మరోసారి తెరపైకి aishwarya rai విడాకుల వాదన. ఐశ్వర్య అభిషేక్ విడిపోతున్నారంటూ సోషల్ మీడియాలో పుకార్లు. దుబాయ్లో జరిగిన ఫంక్షన్ కు ఐశ్వర్య ఒక్కరే వెళ్లడంతో తెరపైకి మళ్లీ వాదన. ఐశ్వర్య అభిషేక్ విడాకులు అనివార్యమంటూ పోస్టులు. భారతీయ చిత్ర పరిశ్రమలో ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా విడాకుల వార్తలే కనిపిస్తున్నాయి. రీసెంట్ గా దిగ్గజ సంగీత దర్శకులు ఆస్కార్ అవార్డు విజేత ఏఆర్ రెహమాన్ తన భార్య సైరా భాను నుంచి విడిపోయారు. దాదాపుగా 29 సంవత్సరాల వైవాహిక బంధానికి వీరిద్దరూ వీడ్కోలు పలికారు. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట విడాకులు ఎందుకు తీసుకుందో తెలియక చిత్ర పరిశ్రమలో హాట్ డిస్కషన్ అయితే నడుస్తోంది. ఇక వీరికంటే ముందే బాలీవుడ్ స్టార్స్ aishwarya rai, అభిషేక్ బచ్చన్ల విడాకుల వ్యవహారం ఎప్పట్నుంచో హాట్ టాపిక్ గా మారిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ విశ్వసుందరి aishwarya rai, బాలీవుడ్ నటుడు abhishek bachchan జంట విడాకులు తీసుకోబోతోందంటూ ఇటీవలే వార్తలు తెగ హల్చల్ చేస్తున్న ఈ సోషల్ మీడియాలో. ఇక అభిషేక్ నటి నిమ్రత్ కౌర్తో రిలేషన్లో ఉన్నాడని, ఆ క్రమంలోనే ఐష్ నుంచి విడిపోనున్నట్టుగా బాలీవుడ్ కోడై కూస్తోంది. ఈ క్రమంలోనే ఏ పార్టీకి హాజరైనా బచ్చన్ ఫ్యామిలీ కుటుంబంతో సహా హాజరవుతున్న ఐశ్వర్య మాత్రం కూతురు ఆరాధ్యతో కలిసి వేరేగా హాజరవడం ఈ వార్తలకు మరింత ఆజ్యం పోసినట్టవుతోంది. అలాగే ఆరాధ్య బర్త్డే వేడుకలకు సైతం అభిషేక్ దూరంగా ఉండడం గమనార్హం. అయితే aishwarya rai, అభిషేక్ బచ్చన్లు 2007లో వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ఈ దంపతులకు 2011లో ఆరాధ్య పుట్టింది. అయితే ఇటీవలి కాలంలో ఆ జోడీ మధ్య రిలేషన్ దెబ్బతిన్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఐశ్వర్య అభిషేకులు విడాకులు తీసుకోబోతున్నారనే వార్త ఇప్పటిది కాదు. ఇటీవలే రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లికి కూడా సినీ పరిశ్రమలు, సినీ ప్రముఖులు తమ కుటుంబాలతో సహా తరలివచ్చారు. కానీ ఐశ్వర్య abhishek bachchan మాత్రం వేరే వేరేగా వెళ్లారు.